జై సేవాలాల్.
సేవాలాల్ సేన జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ కిషన్ నాయక్ గారి ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా నడిబొడ్డున సేవాలాల్ సేన 10 సంవత్సరాల వసంతోత్సవానికి ఈరోజు జెండా ఆవిష్కరణ మరి వారి ఆధ్వర్యంలో జరగడం, అదేవిధంగా ఈ లంబాడి జాతికి మరి గర్వకారణంగా మేము భావిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో సేవాలాల్ సేన ఆ రోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి, అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా సేవాలాల్ సేన చేసినటువంటి సేవలు ఈ జాతికి మరవలేనిది. అదేవిధంగా ఏదైతే సేవాలాల్ గారి ఆశయాలు ఏదైతే ఉన్నాయో సంజయ్ నాయక్ గారు, అదేవిధంగా వారితో పాటు అనేక మంది మన కిషన్ నాయక్ గారు లాంటి వాళ్ళు మరి ఉద్యమాలు చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో వారు ముందంజలో ఉన్న సంగతి మనందరికీ తెలిసింది. ఇకపోతే సేవాలాల్ సేన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక 35 లక్షల జనాభా ఉన్నటువంటి బంజారా బిడ్డల కోసం ఈరోజు కూడా మరి వారు పోరాటాలు చేస్తూనే ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఏదైతే ఎక్కడ అనిశ్చితి ఏర్పడ్డా, ఎక్కడైతే జాతి బిడ్డలకు ఇబ్బంది పడ్డా సేవాలాల్ సేన ఈరోజు ముందుంటా ఉంది. మనం ఒకటే భావిస్తా ఉన్నాం, ఇప్పటికిప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక అనిశ్చితి ఏర్పడి ఈ రాష్ట్రంలో ఒక వివిధ సమస్యలు, గొడవలు, గోల జరుగుతూ ఉన్న క్రమంలో కూడా సేవాలాల్ సేన ముందుండి మరి ఈ యొక్క ఘర్షణలకు, విభేదాలకు దారి తీయకుండా ఎక్కడికక్కడ శాంతిని చేకూర్చే ప్రయత్నాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో సంజయ్ నాయక్ గారితో పాటు మరి ఆ సంఘంలో ఉన్నటువంటి అనేక మంది ఈరోజు పోరాటం చేస్తూ, అదేవిధంగా ఈ జాతి బిడ్డలను ముందుంచే దాంట్లో, అభివృద్ధి బాటలో నడిపే దాంట్లో వాళ్ళ యొక్క కృషి, సేవాలాల్ సేన యొక్క కృషి మరవలేదని చెప్పి తెలియపరుస్తూ, మేము కూడా సేవాలాల్ గారి, సేవాలాల్ సేనను తయారు చేసినటువంటి సేవాలాల్ గారి ఆశయాలను కూడా ఈ రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్ళడానికి మేము కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియపరుస్తూ, మరి సేవాలాల్ సేన రానున్న రోజుల్లో మరిన్ని సేవలు ఈ జాతి బిడ్డలకు అందించి ఈ జాతిని తెలంగాణ రాష్ట్రంలోని అభివృద్ధి బాటలో నడిపించాలని చెప్పేసి కోరుకుంటూ, తెలంగాణ state tribal teacher ఫెడరేషన్గా, అదేవిధంగా ఈ లంబాడి బిడ్డలు ఏదైతే ఉన్నారో ఈ బిడ్డలందరి తరఫున సేవాలాల్ సేన మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముందుగా ఉండాలని చెప్పేసి తెలియపరుస్తూ.